విద్యార్థి దశ నుండి కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనడం ద్వారా విద్యార్థుల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయని Narayana schools Karimnagar zone AGM Chaitanyarao అన్నారు. సాధారణంగా మాట్లాడే శైలి, వ్యక్తిత్వ వికాసం వారిలో పెంపొందుతుందన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వ్యక్తిత్వ వికాసాన్ని అందించడంలో నారాయణ విద్యా సంస్థలు ఒక అడుగు ముందుంటాయని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని నారాయణ టెక్నో స్కూల్లో మాస్టర్ ఓటర్ కాంపిటీషన్ గ్రాండ్ ఫినాలే నిర్వహించారు. ఈ వేడుకలకు చైతన్యరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వేడుకల్లో భాగంగా విద్యార్థులు పలు నృత్య ప్రదర్శనలు, ఉపన్యాస ప్రదర్శనలు ఇచ్చారు. ఈ ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. కరీంనగర్ జోన్లోని అన్ని నారాయణ పాఠశాలల్లో స్టేజ్ 1, స్టేజ్ 2 లెవెల్స్ కంప్లీట్ చేసుకుని ఫైనల్స్ సిద్దిపేటలో నిర్వహించారు. ఈ గ్రాండ్ ఫినాలేలో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఏజీఎం చైతన్యరావు SSC న్యూస్తో మాట్లాడారు. సాధారణంగా విద్యార్థులు ఒక పెద్ద వేదికపై ప్రదర్శన చేయాలంటే భయపడతారని, సిగ్గుపడుతుంటారని, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా వారిలో ఆత్మస్థైర్యం పెరుగుతుందని తెలిపారు. విద్యార్థులను అన్ని రకాలుగా తీర్చిదిద్దడానికి నారాయణ విద్యా సంస్థలు ప్రత్యేక కరికులం పాటిస్తున్నాయని తెలిపారు. ఈ వేడుకల్లో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
నారాయణ విద్యా సంస్థల ఆధ్వర్యంలో సిద్దిపేట బ్రాంచ్లో విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికి తీసేందుకు మాస్టర్ ఆఫ్ ఒరేటర్ కంటెస్ట్ నిర్వహించడం, గ్రాండ్ ఫినాలీ నిర్వహించడం జరిగింది. మొదటి దశలో ఇది బ్రాంచ్ లెవెల్లో కండక్ట్ చేయడం జరిగింది. అందులో బాగా పర్ఫామ్ చేసిన పిల్లలు సెలెక్ట్ చేసి గ్రాండ్ ఫినాలేలో మన నారాయణ సిద్దిపేట కరీంనగర్ జోన్ బ్రాంచ్, కరీంనగర్ జోన్లోని 6 బ్రాంచ్లో చెందిన విద్యార్థులు దాదాపుగా 120 మంది ఇక్కడ పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం మాస్టర్ ఆఫ్ ఒరేటర్ కంటెస్ట్ మనము జరుపుకుంటాము. ఈసారి డిఫరెన్స్ ఏంటంటే ఇందులో 2 కేటగిరీస్ చేయడం జరిగింది. యావరేజ్ పిల్లల్లో కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడానికి వాళ్ళకు ఒక కేటగిరీ డివైడ్ చేసి వాళ్ళకి స్టేజ్ ఫియర్ లేకుండా వాళ్ళలో లీడర్షిప్ క్వాలిటీస్ వెలికి తీసేందుకు ఇలాంటి ప్రోగ్రామ్ చాలా దోహదపడుతుంది. సో యావరేజ్ పిల్లల్లో కూడా బాగా చెప్పే పిల్లల్ని బాగా పర్ఫామ్ చేసేలాగా, స్లో లెర్నర్స్ని కూడా బాగా పర్ఫామ్ చేసేలాగా, కేవలం చదివే విద్యార్థులను మాత్రమే కాకుండా యావరేజ్ పిల్లల్ని, బిలో యావరేజ్ పిల్లల్ని కూడా కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళలోని టాలెంట్ని గుర్తించి వాళ్ళకు కూడా ఈరోజు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళు కూడా చాలా బాగా పర్ఫామ్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రోగ్రామ్ని ఈ సంవత్సరం ఇంకా లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఇంకా ఇంప్రూవ్ చేసి డిజైన్ చేసినటువంటి మా నారాయణ గ్రూప్లోని సాఫ్ట్ స్కిల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వేదావతి మేడం కావచ్చు, అలాగే గీతా మేడం, లక్పతి గారు, ఆ సాఫ్ట్ స్కిల్ డిపార్ట్మెంట్ అందరూ కూడా చాలా బాగా మాకు కోఆర్డినేట్ చేసుకొని హెల్ప్ చేశారు. అలాగే మా జిఎం గోపాల్ రెడ్డి గారు, డీజీఎం వెంకటరమణారెడ్డి గారు, మా management director madam Rama madam గారు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలని ఈసారి హై స్కూల్ని ప్రైమరీని సపరేట్గా డివైడ్ చేసి రెండు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. ఒక ప్రోగ్రాంలో అందరు పిల్లలు పాల్గొనడానికి సమయం సరిపోవట్లేదు అని రెండు ప్రోగ్రామ్స్ డివైడ్ చేసి రెండు ప్రోగ్రామ్స్ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడానికి మాకు మేనేజ్మెంట్ తరఫున వాళ్ళ సహాయ సహకారాలు చాలా అందించారు. సో వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్ఫామ్ మీదుగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
విద్యార్థులు మాట్లాడుతూ పాఠశాలలో ఇలాంటి వేడుకలు నిర్వహించడం ద్వారా దేనినైనా సాధించగలుగుతామనే ధైర్యం తమకు కలుగుతుందన్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నారాయణ మేనేజ్మెంట్కు, సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని పాఠశాలల ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.